Sri Rudramsha Hanuman క్షేత్ర ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ కాకుమాను విరాట్ని. ఈరోజు మనం మంత్రసిద్ధి, సిద్ధి చేసుకున్న తర్వాత ఉండే మంత్రశక్తి, అసలు ఆ రెండింటిని పొందాలంటే ఎలాగా? సాధారణంగా శాస్త్రాల్లో కానీ చాలామంది ప్రతి మంత్రానికి చెప్తుంటారు కొన్ని నియమ నిబంధనలు, ఇన్ని లక్షలు చేయాలి, ఇంత హోమాలు చేయాలి, ఇంత జపతపాలు, తర్పణాదులు, బ్రాహ్మణ సమారాధనలు, ఇవన్నీ చాలా ఉంటాయి. వీటిల్లో ఇన్ని చేసినా కానీ, పునర్చనలు చేసినా కానీ మంత్రసిద్ధి అనేది పొందలేని వాళ్ళు కూడా ఉంటారు. అసలు నిజానికి మంత్రసిద్ధి అనేది మీరు అనుకునే విధంగా జప సంఖ్యల్లోనూ లేకపోతే జప హోమాదుల్లోనూ వీటిల్లోనూ ఏమి ఉండదండి. ఖచ్చితంగా మీకు రెండే ఉంటుంది. అంటే మంత్రంలో ఎప్పుడైనా సరే మీరు మంత్రానుష్ఠానము అనేది ఆ మంత్రం మీద మీకు ఉండే శ్రద్ధ ఏదైతే ఉంటుందో ఆ శ్రద్ధే గురువు యందు కానీ దేవత యందు కానీ భక్తిగా మారుతుంది. ఆ భక్తి మాత్రమే, అంటే మీకు సపోజ్ మీకు ఎగ్జాంపుల్గా మీకు గురువు అనుగ్రహం, ఆ మంత్రసిద్ధి చేసుకున్నప్పుడు గురు అంటే మంత్రం ఇచ్చిన గురువు కానీ ఎవరైతే ఉంటారో ఆ గురువు యొక్క వాత్సల్యంతో అనుగ్రహం ఏదైతే ఉంటుందో అది మాత్రమే మీకు సిద్ధికి హేతు అవుతుంటుంది. అంటే అది మాత్రమే దేవతానుగ్రహానికి, దేవతను మీకు అతి దగ్గరగా చేయగలిగేది గురు అనుగ్రహం. ఆ గురు అనుగ్రహం మాత్రమే మీకు సిద్ధికి ఎక్కువగా ప్రేరణ కలిగిస్తుంటుంది. అలాగే దేవతానుగ్రహం, ఆ గురువు ప్రేరణతో ఏదైతే మీరు దేవతానుగ్రహం జరిగిందో ఆ దేవతను మీరు ప్రసన్నం చేసుకోగలిగితే కనుక, అంటే అదే దేవత, ఆ దేవత యందు మీరు భక్తి కలిగి ఉండగలిగితే ఖచ్చితంగా అది మీకు సిద్ధికి చాలా హేతు అవుతుంది. ఇది మీకు సాధారణంగా సిద్ధి కింద మీరు మంత్ర అంటే ఈ రెండు గురు అనుగ్రహము దేవతానుగ్రహం పొందగలిగితే కనుక అతి మీరు తక్కువ చేసినా కానీ మీరు ఖచ్చితంగా ఆ మంత్రాన్ని సిద్ధి చేసుకోగలుగుతారు. అదేవిధంగా సిద్ధి తర్వాత వచ్చే శక్తి, అంటే ఆ మంత్రానికి ఉండే శక్తి ఏదైతే ఉంటుందో ఇది ఎలా ఉంటుంది? ఖచ్చితంగా మీకు నేను చెప్తున్నాను ఒకటే విషయం, ఈ శక్తి అనేది ఎలా ఉంటుందంటే మీరు ఖచ్చితంగా ఎప్పటి వరకు అయితే మీరు గురువు యందు ఆ అనుగ్రహం కలిగి నమ్మకం కలిగి ఉంటారో, భక్తి కలిగి ఉంటారో, అదేవిధంగా దేవత యందు మీకుండే అనుగ్రహం అంటే భావన అంటే భక్తి ఏదైతే ఉంటుందో, ఆయన మీదకు ఉండే నమ్మకం ఏదైతే ఉందో అదే మీ మీ అనుష్ఠానం బలం. అంటే మీరు ఒక మంత్రాన్ని సాధన చేసినప్పుడు సాధారణంగా ప్రతి ఒక్కరికి అనుష్ఠాన బలం అని అంటుంటారు. ఆ అనుష్ఠాన బలం కొంతమందికి ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి తక్కువగా ఉంటుంది. అదేవిధంగా అది ఎలా అంటే ఇప్పుడు చెప్పిన విధంగా వాళ్ళు వాళ్ళు మంత్రమునందు శ్రద్ధ లేకపోవడం చేత కానీ, గురువందు భక్తి లేకపోవడం కానీ, లేకపోతే దేవత యందు పూర్తి నమ్మకాన్ని కొంచెం తగ్గిపోవడం చేత కానీ వీళ్ళు మంత్ర ప్రభావాన్ని కోల్పోతుంటారు. అంతేగాని అనుష్ఠానాలు లక్షల్లో చేశాము కానీ జరగట్లేదు అనేది ఏమి ఉండదండి. సాధారణంగా వీళ్ళు ఆ దేవత మీద శ్రద్ధ పెట్టకపోవడం చేత మాత్రమే, అంటే నమ్మకం పెట్టలేకపోవడం కానీ, లేకపోతే అతని భావన యందు ఆ దేవతా భావన యందు వీళ్ళు తరింపచకుండా లౌకిక సంబంధమైన విషయాల యందు ఆసక్తి చూపడం వల్ల మాత్రమే ఇతని శక్తి అంటే ఆ మంత్రసిద్ధి పొందిన సాధకుడి యొక్క శక్తి అనేది తగ్గడం జరుగుతుంది.
ఇది మీరు తెలుసుకునే సాధకులు ఈ మర్మాన్ని మీరు తెలుసుకొని ఖచ్చితంగా మీరు మీ సాధనలో ఈ ముఖ్యంగా మీరు గురు అనుగ్రహము, దేవత యందు అంతఃకరణ శుద్ధితోటి మీరు సాధన ప్రయత్నం చేయండి. కల్మషం లేకుండా స్వచ్ఛంగా దేవతను కానీ గురువుని కానీ ఆరాధిస్తే సిద్ధి మీరేమీ లక్షల్లో చేసుకోవాల్సిన అవసరం లేదండి. అతి తక్కువ సమయంలోనే, అతి తక్కువ సంఖ్యలోనే మీరు సిద్ధి చేసుకోవచ్చు. సాధారణంగా ఏంటంటే ఒక సాధకుడి శక్తి అంటారు. అంటే వాడు మంచి శక్తిపరుడు లేదా మంచి అతని కెపాసిటీ అంటే మంత్ర ప్రభావం చేత ప్రభావితం అయిన, ఆ అనుష్ఠాన బలం చేత ప్రభావం అయిన ఆయన శక్తి ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా అతడు ఆ దేవత యందు, మన గురువు యందు, ఆ దేవత యందు భక్తి, శ్రద్ధ ఈ రెండు ఏవైతే ఉన్నాయో ఈ రెండిటి శక్తిని బట్టి అంటే అతను ఖచ్చితంగా ఉండగలిగితే కనుక అతని శక్తి అనేది పెరుగుతుంటుంది. ఆ భక్తి శ్రద్ధ ఎప్పుడైతే లోపించడం జరుగుతుందో ఖచ్చితంగా అప్పుడు అతని శక్తి అంటే ఆ మంత్ర ప్రభావాన్ని కోల్పోవడం జరుగుతుంది. సాధారణంగా ఇప్పుడు చెప్పిన విధంగా మీరు మంత్రసిద్ధి ఏదైతే ఉంటుందో మీరు అంకెల్లో కాకుండా లేదా హోమ జపాలు, తపాలు లేదా మామూలుగా తర్పణాధికాలు, ఏదో చిన్న క్రియల కార్యక్రమాలు ఇలాంటి వాటిల్లో సిద్ధి అనేది ఉండదండి. ఓన్లీ గురుభక్తి, దేవత యందు భక్తి, నమ్మకము, మంత్రము యందు శ్రద్ధ వహించి కనుక మీరు సాధన చేసుకుంటే కనుక మీరు చెప్పిన సిద్ధి అనేది అతి తక్కువ సమయంలోనే మీరు సిద్ధి చేసుకోవచ్చు. చాలామంది కలవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా కొంత సమయం అంటే మీకు మేబీ నెక్స్ట్ మంత్లో కల్లా మీరు మీకు సపరేట్గా ఇవ్వటం అంటే ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్కి మీరు రావచ్చు, కలవచ్చు. అది మీరు అపాయింట్మెంట్ తీసుకొని మీరు రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో అలాగే ఇప్పుడు గురుమంత్రం అనేది చెప్పాం కదా, మీకు ఆ గురుమంత్రం కూడా అతి త్వరలో మీకు రిలీజ్ అవుతుంది. అలాగే శ్రీ hanuman ఉపాసనకు సంబంధించి పూర్తి వివరాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. స్థితి కలిగిన వాళ్ళు, డొనేషన్ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి ఈ అవకాశాన్ని మేము వేరే విధంగా కూడా అంటే బీజాక్షరయుతంగా ఉన్న గురుమంత్ర రహస్యాలు అనేది సపరేట్గా అది కొన్ని క్రియలతో కూడుకొని ఉండటం వల్ల వాటిని వాళ్ళ వరకు సర్వీస్ చేయడం జరుగుతుంది. డొనేషన్ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక అలాంటి వాళ్ళకి మేము ఆ సదుపాయాన్ని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.